హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. ప్రతి ఒక్కరికి కూడా ఈ tips అనేవి ఏదో ఒక టైంలో మనకి ఎమర్జెన్సీ టైంలోనూ కూడా చక్కగా ఉపయోగపడతాయండి. అలాంటి ఐడియాస్ని షేర్ చేస్తాను. ఐడియా నెంబర్ 1, కరివేపాకు ఇలా నల్లబడి మనకి పాడైనట్లయితే దాన్ని వేస్ట్గా పడేయకుండా, కరివేపాకులో చాలా పోషక విలువలు అవి ఉంటాయి కదండి. మనం ఏదో విధంగా తీసుకుంటూ ఉంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి మనకి యూజ్ అవుతాయి అన్నమాట. అయితే ఇది ఇలా ఎండిపోయింది ఏంటంటే కూరల్లో అది వాడుకోలేం కాబట్టి మనం మరొక విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనం ఉపయోగించుకోవచ్చు. దానికోసం ఏంటంటే మనం హెన్నా కలుపుకునేటప్పుడు టీ డికాషన్ పెట్టుకుంటాం కదండి, దాంట్లో ఒక గుప్పెడు వేసేసుకున్నట్లయితే చక్కగా ఆ డికాషన్లోకి మనకి కరివేపాకులో ఉన్న పోషక విలువలన్నీ వస్తాయి. వంటలో వేసుకొని కరివేపాకు ఏదైనా ఉంటే చక్కగా ఇలా డ్రై చేసేసుకుని పక్కన పెట్టుకున్నట్లయితే హెన్నా కలుపుకున్నప్పుడల్లా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ 2, వాచి పెట్టుకునేటప్పుడు కానీ బ్రాస్లెట్స్ పెట్టుకునేటప్పుడు కానీ ఈ టిప్ని ఫాలో అవ్వండి. చక్కగా మనకి వాచి పడిపోతుందనే భయం లేకుండా కంఫర్ట్గా మనకు మనమే పెట్టుకోవచ్చు. దానికోసం ఏంటంటే గాజు ఒకటి వేసుకున్న తర్వాత వాచీని ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత ఒక టిక్ పిన్ తీసుకుని గాజుకి అలాగే వాచీకి ఈ విధంగా పిన్ ఉంటుంది కదండి, వాచి పెట్టుకునే పిన్, ఆ ప్లేస్లో ఇలా టిక్ పిన్ పెట్టేసుకున్నట్లయితే చూసారు కదండి, వీడియోలో టిక్ పిన్ పెట్టిన తర్వాత నేను హ్యాండ్ మూవ్ చేశాను, అయినా కూడా మనకి వాచ్ అనేది కింద పడకుండా ఉంటుంది. ఈ విధంగా మనం వాచిని పెట్టేసుకోవచ్చు, బ్రాస్లెట్ని కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు గాజు వేసుకోవడం ఇష్టం లేకపోతే చక్కగా గాజును కూడా తీసేసుకోవచ్చండి, పైనుంచి తీసేస్తే వచ్చేస్తుంది. ఇష్టం ఉన్న వాళ్ళు గాజును కూడా ఉంచుకోవచ్చు. ఐడియా నెంబర్ 3, పిండి జల్లించేటప్పుడు మనం ప్లేట్లో జల్లించినా కూడా ఈ విధంగా సైడ్స్కి అనేది పడిపోతూ ఉంటుంది కదండి. ఇలా సైడ్స్కి పడిపోవడం వలన మనకి ఇంకో పని అనేది ఎక్స్ట్రా అవుతుంది. ఇది క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది కాబట్టి ఆ విధంగా అవసరం లేకుండా చక్కగా ఈ టిప్ను ఫాలో అవ్వండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. జల్లెడలో పిండి వేసిన తర్వాత ఒక గ్లాసుని తీసుకోండి. ఎలాంటి గ్లాస్ తీసుకున్నా పర్వాలేదు. గ్లాస్ తీసుకున్న తర్వాత ఒక హ్యాండ్ తోటి జల్లెడ పట్టుకోండి, మరొక హ్యాండ్ తోటి గ్లాస్ తోటి మనం ఇలా మూవ్ చేసినట్లయితే చక్కగా ప్లేట్ మధ్యలోనే పడుతుంది కానీ చుట్టూరు పడే ఛాన్స్ లేకుండా ఉంటుందన్నమాట. నార్మల్గా అయితే మనం జల్లెడిని అటు ఇటు సైడ్స్కి మనం కదుపుతూ జల్లిస్తూ ఉంటాం కదండి. ఆ విధంగా జల్లించడం వలన సైడ్కి పిండి అనేది పడిపోతుంది అనమాట. ఈ ప్రాసెస్లో అయితే మధ్యలో మాత్రమే పడుతుంది కాబట్టి చక్కగా మనకి ఎక్స్ట్రా పని అనేది లేకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఐడియా నెంబర్ 4, ఒక బౌల్లో కొద్దిగా వాటర్ని తీసుకోండి. అలాగే దీంట్లో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. అలాగే కొద్దిగా ఒక 2-3 డ్రాప్స్ లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిల్లలకి మనకి స్నాక్స్ బాక్స్లో ఈ యాపిల్ పీసెస్ని అవి కట్ చేసి పెడుతుంటాం కదండి, అవి కొద్దిసేపటికి రెడ్డిష్గా అయిపోయి టేస్ట్ అనేది కూడా అంత బాగోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక్క నిమిషం పాటు ఈ నీళ్ళల్లో ఉంచి తర్వాత తీసి బాక్స్లో వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, రెడ్డిష్గా అవ్వకుండా చాలా బాగుంటుందన్నమాట. ట్రై చేసి చూడండి. ఐడియా నెంబర్ 5, చక్కగా నెక్కి పెట్టుకునే నెక్లెస్లు కానీ హారాలు కానీ ఈ ఐడియాకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనకి బ్లౌజెస్ ఉంటాయి కదా, ఆ బ్లౌజెస్ ఏంటంటే నెక్ కొంచెం డీప్ అయినా లేకపోతే భుజాలు జారుతున్నా బ్యాక్ సైడ్న థ్రెడ్స్ ఉంటే అవి కట్టుకుని ఉపయోగించుకుంటాం, భుజాలు జారకుండా ఉంటాయి. ఒకవేళ కొన్ని బ్లౌజెస్కి థ్రెడ్స్ లేకపోయినట్లయితే అప్పటికప్పుడు మనం బయటకు వెళ్ళేటప్పుడు ఈ సొల్యూషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. కొంచెం లావుగా ఉండే సూదిని కానీ లేదంటే సన్న మేకులు ఉంటాయి కదండి, అవైనా తీసుకుని మనం ఎక్కడైతే థ్రెడ్స్ వేయించుకుంటామో ఆ ప్లేస్లో హోల్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. సూదితోటైతే 2-3 సార్లు మనం ఈ విధంగా చేసుకున్నట్లయితే చిన్న హోల్ అనేది పడుతుందండి. ఇదే విధంగా రెండు సైడ్లు కూడా మనం హోల్స్ అనేది పెట్టుకున్న తర్వాత నెక్లెస్లు కానీ హారాలకు కానీ బ్యాక్ సైడ్న అడ్జస్టబుల్ తాడు అనేది ఉంటుంది కదండి. ఈ తాడు ఏంటంటే నెక్లెస్కి రింగ్స్ ఉంటాయి కదా, దానికి పెట్టుకునేటట్లుగా పిన్స్ అనేవి ఇస్తారు కదండి, అవి ఓపెన్ చేసేసుకున్నట్లయితే వచ్చేస్తుంది. ఈ తాడుని తీసుకొని మనం ముందుగా చిన్న హోల్స్ అనేవి పెట్టుకున్నాం కదండి సూదితోటి, ఆ హోల్స్లోకి ఈ పిన్ అనేది పెట్టేసుకున్నట్లయితే సరిపోతుంది. ఈ విధంగా రెండో వైపును కూడా పెట్టేసుకున్నట్లయితే మనకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఒక మంచి సొల్యూషన్ అనేది దొరుకుతుందండి. థ్రెడ్స్ని ఇలా పైకి పెట్టుకుని ఒక నాటు వేసేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇవి సేమ్ మనం బయట కొనుక్కుని థ్రెడ్స్ వేయించుకుంటాం కదా, అలానే ఉంటుందన్నమాట. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఐడియా నెంబర్ 6, చాకులు పదును పోయి కూరగాయలు కట్ చేయడానికి మనకి సులువుగా లేనట్లయితే అప్పటికప్పుడు చక్కగా మనం ఇంట్లో పదును పెట్టుకోవచ్చండి. ఇలా పింగాణి కప్పులు ఉంటాయి కదండి, వాటిని తీసుకుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని దీనిని మనం చాకుని ఒకసారి గట్టిగా కొంచెం ప్రెస్ చేస్తూ రబ్ చేసుకున్నట్లయితే ఒక నిమిషం పాటు ఈ విధంగా చేసినట్లయితే రెండు వైపులు కూడా మనకి షార్ప్నెస్ అనేది పెరుగుతుందన్నమాట. కూరగాయలు కట్ చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. ఐడియా నెంబర్ 7, చీరలు కట్టుకునేటప్పుడు మనం ఈ సేఫ్టీ పిన్స్ని చాలా ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటాం కదండి. దీంట్లో లోపలికి పోగులు వెళ్ళిపోయి చీర చిరిగిపోయే అవకాశం ఉంటుందండి. అలాగే చున్నీలు కూడా మనం ఉపయోగిస్తూ ఉంటాం పిల్లలకి స్కూల్ యూనిఫామ్స్కి అలాంటిటప్పుడు. అలా చిరిగిపోకుండా ఉండాలంటే చక్కగా నెయిల్ పాలిష్ని తీసుకుని సేఫ్టీ పిన్స్కి రౌండ్గా ఉంటుంది కదండి, ఆ ప్లేస్ మొత్తం కూడా ఈ నెయిల్ పాలిష్ తోటి ఫిల్ చేసేసుకున్నట్లయితే ఆ చీర పోగులు అనేవి లోపలికి వెళ్లకుండా ఈ నెయిల్ పాలిష్ ఏంటంటే అక్కడ అడ్డుకుంటుంది కదా, క్లోజ్ చేసేస్తుంది కాబట్టి ఇంకా చిరిగిపోయే ఛాన్స్ లేకుండా ఉంటుంది. ఐడియాస్ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు నచ్చిన ఐడియాని కామెంట్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.